ప్రతి ఒక్కరూ రోజుకి కనీసం 4 లీటర్లు మంచినీళ్ళు తాగాలి. ఖచ్చితంగా 4 లీటర్ల మంచినీళ్ళు తాగకపోతే అనేక రకాల సమస్యలు మనకు వస్తూ ఉంటాయి. అందులో ముఖ్యమైనది kidney డ్యామేజ్. ఈ kidney డ్యామేజ్ ఎలా స్టార్ట్ అవుతుందంటే మొదట చిన్న చిన్న రాళ్ళు కిడ్నీలో చేరతాయి. ఇలా కిడ్నీలో రాళ్ళు వచ్చినప్పుడు మనకి బ్యాక్ పెయిన్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు ఆ వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక రకం ట్యాబ్లెట్ అలాగే ఒక సిరప్ ఇచ్చి ఈ రెండు వాడమని, ప్రతిరోజు ఎక్కువగా వాటర్ తాగమని డాక్టర్ గారు చెప్తారు. ఈ సమస్య తగ్గే వరకు మాత్రమే వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకుంటారు, టానిక్ తాగుతారు, మంచినీళ్ళు తాగుతారు. ఆ సమస్య రెక్టిఫై అయిపోతుంది, వెంటనే వదిలేస్తారు. వదిలేసి ఇంకా మంచినీళ్ళు తాగకపోవడం, మందులు ఎలాగో మానేస్తారు, మంచినీళ్ళు కూడా తాగడం అశ్రద్ధ చేస్తారనమాట. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత మళ్ళీ కిడ్నీలో రాళ్ళు రావడం మొదలు పెడతాయి. అందువల్ల చెప్పేది ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ప్రతిరోజు ఖచ్చితంగా 4 లీటర్ల మంచినీళ్ళు తాగితే ఈ సమస్య రాని వాళ్ళకి ఈ సమస్య ఎప్పటికీ రాదు. వచ్చిన వాళ్ళు కూడా కిడ్నీలో రాళ్ళ సమస్య వచ్చిన వారు ఖచ్చితంగా 4 లీటర్ల మంచినీళ్ళు తాగడం ద్వారా ఈ సమస్యను రెక్టిఫై చేయొచ్చు. ఇది ఒక రోజు 2 రోజులు తాగితే సరిపోదు, లైఫ్ లాంగ్ మనం భోజనం ఎలా చేస్తాం, టిఫిన్ ఎలా చేస్తాం, అలాగే కూడా ప్రతిరోజు ఖచ్చితంగా తప్పనిసరిగా 4 లీటర్ల మంచినీళ్ళు తాగాలి.